Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ జొన్నలతో అయితే దోశ ట్రై చేసాం. ఎంతో హెల్తీ రెసిపీ ఇది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో. ఒక గ్లాస్ జొన్నలు అయితే, పచ్చ జొన్నలు అయితే తీసుకోవాలి. ఈ దోశ చాలా హెల్తీ ఉంటుంది తినడం వల్ల. ఒక గ్లాస్ జొన్నలకి హాఫ్ గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. ఇందులో రైస్ బదులు మనం జొన్నలు వాడుతున్నాం. కొన్ని మెంతులు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా కడిగి ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకొని మిక్సీ పట్టి అయితే ఓవర్ నైట్ ఉంచాలి. కొద్దిగంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి దోశ పోసుకునే విధంగా ఉండడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని అయితే ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ దోశ వేసుకోవడానికి అయితే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని అయితే ఇలా ఆనియన్తో మంచిగా రుద్దుకొని ప్యాన్ హీట్ అయినాక మనం దోశ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా పిండి వేసుకొని ఇలా మంచిగా ఇలా స్మూత్గా అనుకోవాలి. ఇప్పుడు అయితే కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, దోశ మంచిగా ఉంటుంది. ఆయిల్ వేసుకొని మంచిగా రెండు వైపులా మంచిగా కాలనివ్వాలి. ఇలా టూ సైడ్స్ బాగా కాలినాక రెడీ అయిపోతుంది దోశ. ఎంతో ఈజీ అండ్ హెల్తీ రెసిపీ జొన్నపిండి దోశ రెడీ. ఎలా ఉందో చూసి మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి.